సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మేకలు అయితే నేను ఎక్కడ మేపుతున్నా చూడు. ఎన్ని రోజులు అయితే కొంచెం ఫీవర్ వచ్చింది, అందుకే వీడియోలు చేయట్లేను. ఇప్పుడైతే మా మేకలు అయితే ఎక్కడ మేపుతున్నానో చూసుకోవచ్చు. ఇక్కడనైతే మన పెసర పొల్లు ఉంటుంది కదా, మన పెసర చేను కోసి దగ్గరేసి ట్రాక్టర్తో తొక్కిస్తారు మా ఊరు సైడ్ అయితే. ఆ తొక్కిచ్చిందంతా పొల్లు ఉంటుంది కదా, ఆ పొల్లు అనేది అంతా ఒక దగ్గర పోస్తారు. అయితే దాని మీద తోలిన ఇక ఒక 10 మినిట్స్ అవుతుంది అనుకోండి తోలి. ఒక హాఫ్ అన్ అవర్ మేస్తే మంచిగా మేసినాక ఎటన్నా పోతే కథ. ఎండ అయితే ఇప్పుడైతే మామూలు కొట్టుడు కొడతలేదు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏంటంటే 40 డిగ్రీస్కి అటు ఇటుగా ఉంది. 36 ఉంది, 36 డిగ్రీస్ ఉంది. అబ్బా, ఎండ మామూలు కొట్టుడు కొట్టట్లేదు అసలు. వారం రోజుల కాంచెల్లి ఫీవర్ వచ్చి పడిశం పట్టి అన్నీ కాబట్టి ఇంకెంత నాకైతే ఈ ఎండకు తట్టుకోవడం చాలా కష్టం అయిపోయింది. 8కి అట్లా ఇడుస్తాం. 8కి ఇడిచి మళ్ళీ 12కి తోలుతాం. 12కి తోలి మళ్ళీ 3 గంటలకు ఇడతాం. మళ్ళీ 3 గంటలకు ఇడిచి 6 గంటల దాకా, 6 కాదు 7 గంటల దాకా మేపుతాం. 6 నుంచి 7 మధ్యలో దాకా మేపుతాం. ఎందుకంటే అప్పుడు చీకటి పడదు, ఏం పడదు. 7 గంటల దాకా చీకటి పడదు. ఇక చూడు ఎట్లా వస్తాను. ఇక పొద్దుగాల 8 గంటలకు ఇడచడం, 12 గంటలకు తోలడం, 3 గంటలకు ఇడచడం, 7 గంటలకు తోలడం. మంచిగా ఉంది కదా, 8 గంటలు అట్లా. ఇప్పుడు ఏంటంటే ఒర్లు కోయలేదని చెప్పేసి ఇడవట్లేము. ఒర్లు కోస్తే తిరగనీకి ఛాన్స్ ఉంటుంది, కడుపు నిండా మేయనీకి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఒర్లు కోయక ముందుకే ఒక పూట అంటే ఇప్పుడు దొరకదన్నమాట మేత కడుపు నిండా. మా పొట్టోడు చూడు ఎట్లా ఉరుకొత్తాండో, బ్లాక్ గాడు. పొట్టోనికి ఎండ కొట్టింది బాగా. రా రా. వీడైతే నేను మేత పెడతా వీనికి బాగా దగ్గరికి అలవాటు చేసుకున్నా. వీళ్ళ మమ్మీ అయితే పాలు మరగనీయదు, అందుకే మేత పెట్టి దగ్గరికి అలవాటు చేసుకున్నా. చూడు ఫోన్ తింటానని చూస్తుంది. ఏయ్ పోతావా అట్నే? ఎట్లా పోతాను చూడు, దున్నపోతు. ఇక మిగతాయి కూడా వస్తాయి, ఒక్కొక్కటి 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 అన్నీ వస్తాయి. ఇవన్నీ పెద్దవి ఉన్నాయి చాలా వరకు. ఇప్పుడు ఆడ పెద్దవి ఉన్నాయి కాబట్టి కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దవి ఉన్నాయి. ఇప్పటికి కొన్ని చిన్నవి అన్నీ పరారైనాయి ఇక్కడికి చెట్టు కిందికి. మామూలు ఎండ కొడతలేదు, అందుకే పరారాయి. అవి కూడా ఇంకా 5 నిమిషాలు, 5 నిమిషాలు మేస్తాయి, వస్తాయి. ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఎందుకంటే మనకు కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది మీ సబ్స్క్రైబ్. ఇంకొన్ని వీడియోలు చేయడానికి నాకు మోటివేషన్ కింద.
ఎండాకాలంలో మేకలు మేపేటోళ్ళకే తెలుస్తుంది బాధ ఏందని చెప్పేసి. ఈ 44 డిగ్రీస్, 40 డిగ్రీస్లో మాత్రం మేపాలంటే మామూలు ముచ్చట కాదు. వీళ్ళు ఇక మేపేటోడికే తెలుస్తుంది దాని కష్టం ఏంది, దాని ఎండకు ఆ తలకాయ నొప్పి ఏందని చెప్పి. మేకలు కాసేటోళ్ళు అంటే ఇంకా చాలా చిన్న చూపు ఉంటుంది. నార్మల్గా అయితే మా ఊర్లో పెళ్ళి చేసుకునేటప్పుడు కూడా అబ్బాయి ఏం చేస్తాడంటే, ఆ గొర్రెలు కాస్తాడంటే కథం, ఎవరి పిల్లనే ఇయ్యనంటారు. లేదు, ఇక హైదరాబాద్లో బతుండు, ఒక 15,000 సంపాదిస్తాడంటే ఆహా అంటారు. ఇక్కడ గొర్రెల మేపి 4 లక్షలు సంపాదించినా కూడా వాడు అంటే వానికి పిల్లని ఇయ్యనీకి ఆలోచిస్తారు. అదే సిటీలో పోయి 15,000కు డ్యూటీ చేసినా కూడా అబ్బా, ఇంకా అక్కడికైతేనే ఇస్తాం, ఇక్కడ ఇయ్యం, మేకలు కాస్తే ఇయ్యం, వ్యవసాయం చేస్తే ఇయ్యం అని అంటారు. ఇది భలే గమ్మత్తు ఉంటుంది. ఇక్కడ 4 లక్షలు సంపాదించేది ఎక్కడ, అక్కడ 15,000, ఆ 15,000లలో 5,000 తిన్నీకి, పండుకోనికి రూమ్కే ఖర్చు అయిపోతాయి అనుకో, 10,000. ఆ 10,000 సంవత్సరం కష్టపడితే ఎన్ని వస్తాయి? 1,20,000. ఇక్కడ వ్యవసాయం చేసుకోవచ్చు, ఇటు గొర్రెలు కాసుకోవచ్చు. అంటే అందరికీ 4 లక్షలు వస్తాయని చెప్పట్లేను, నార్మల్గా ఒక 100 గొర్రెలు ఉంటే అట్లా రావచ్చు. 100 గొర్రెలు, 70 గొర్రెలు ఉంటే వస్తాయి. 100 అవసరం లేదులే, ఒక 70 గొర్రెలు ఉంటే వస్తాయి. కష్టపడేటోడు అయి ఉండాలి, ఓపిక ఉండాలి. డబ్బులు ఎక్కడైనా, టాలెంట్ ఉంటే డబ్బులు ఎక్కడైనా సంపాదించుకోవచ్చు. ఒళ్ళు బద్ధకం ఉన్నోడికి ఎక్కడ సంపాదించాలన్నా కష్టం. ఏమంటారు, అంతేనా కాదా? సో ఫ్రెండ్స్, ఇక చూసుకోవచ్చు, ఇప్పుడైతే టైం అయితే 3 అవుతుంది. నీళ్ళ తాపనికి వచ్చినాం. పాపం ఎంత దూపుతున్నాయో అయితే చూడండి, ఎట్లా తాగుతున్నాయో. ఇక్కడ మోటార్ అయితే పెట్టిన.